మనందరికి బాగా సుపరిచితమైన దేశం. bible చదివే వాళ్ళకందరికి కూడా బబులోను దేశం గురించి అందరికీ తెలుసు. ఒకప్పుడు దొరసానిలాగా విరసిల్లిన బబులోను దేశం ఇప్పుడు కటిక దరిద్రంలో ఉన్నది అని చెప్పుటలో ఎంత మాత్రము అసలు డౌటే లేదు. bible గ్రంథంలో మనం బాగా చదువుకుంటూ వస్తే బబులోను దేశం గురించి మనందరికీ బాగా తెలుసు కదా. మొదటిగా బబులోను దేశం గురించి ప్రస్తావన వస్తే మనకు గుర్తొచ్చేది ఎవరు? నెబుకద్నెజర్ రాజు. నెబుకద్నెజర్ రాజు బబులోను దేశం గురించి మాట్లాడుకున్న ప్రతిసారి కూడా మనకు గుర్తొస్తాడు. అంతకుముందు ఎంతోమంది రాజులు పరిపాలించారు. తర్వాత కూడా చాలామంది రాజులు బబులోను దేశాన్ని పరిపాలించారు. కానీ బబులోను దేశము అనగానే మనకు గుర్తొచ్చే రాజు నెబుకద్నెజర్. నెబుకద్నెజర్ రాజు తన పరిపాలనలో వ్రేలాడే గార్డెన్, హ్యాంగింగ్ గార్డెన్ కట్టించిన మొదటి రాజు. ఈ నెబుకద్నెజర్ రాజు యూదా రాజ్యాన్ని కొల్లగొట్టి యూదా ప్రజలందరినీ డెబ్బై సంవత్సరాలు చెరలోకి తీసుకుపోయిన రాజు నెబుకద్నెజర్ రాజు. ఈ విషయాలు మనందరికీ తెలిసిందే. ఒకప్పుడు బబులోను దేశానికి గొప్ప సైన్యం ఉండేది. అందుకే దేశాల మీద దాడి చేసి దండెత్తిపోయి అనేకమైన ప్రజలను లేదంటే అనేకమైన దేశాలను కొల్లగొట్టుకుని తెచ్చుకునేది. గొప్ప సైన్యం, అభివృద్ధి చెందిన టెక్నాలజీ, వైద్యము, విద్య ప్రధానముగా ఉండేవి. అత్యధికమైన సిరి సంపదలతో తులతూగుతూ ఉండేది. ఆ రోజుల్లో ప్రపంచ దేశాలకు ఇది దొరసానిలాగా, ఉదాహరణకు చెప్పాలంటే అమెరికా ఇప్పుడు ఏ విధంగా ప్రపంచ దేశాలకు పెద్దన్నలాగా ఉందో, ఒకప్పుడు బబులోను దేశము పెద్దన్నలాగా ఉండేది. ఇది యెరూషలేమునకు ఉత్తర దిక్కులో ఉన్న దేశం. ఒకప్పుడు దొరసానిలాగా పెద్దన్నలాగా ఉన్న బబులోను దేశం, ఈ దేశం ఇప్పుడు కటిక దరిద్రంలో ఉంది, కరువు అనుభవిస్తుంది. ఒకప్పుడు విలాసాలతో విరజిల్లిన ఈ దేశం ఇప్పుడు కారు చీకట్లో చిక్కుకొని ప్రధానముగా ఈ దేశంలో ఉగ్రవాదం ఉడికిపోతా ఉంది. అనేకమైన దేశాలు ఈ దేశం మీద దండెత్తి అతలాకుతలం చేసి ఈ దేశ సంపదను అంతా దోచుకున్నారు. బబులోను దేశానికి ఇప్పుడున్న పేరు ఏంటంటే ఇరాక్. బబులోను దేశానికి ఉన్న పేరేంటంట ఇరాక్. ఈ ఇరాక్ దేశానికి రాజధాని బాగ్దాద్. మనందరికి బాగా తెలిసిన విషయాలే కదా. ఇరాక్ ఇప్పుడు ఎలా ఉంది? కటిక దరిద్రంలో ప్రజలు ఆకలితో అలమటిస్తూ, విద్య లేక, జ్ఞానం లేక ఉగ్రవాదంతో ఉడికిపోతూ ప్రపంచ జనాభాని, ఆ ప్రపంచ ప్రజలను భయో భయభ్రాంతులకు గురి చేస్తూ ఉగ్రవాదంతో ఉడికిపోతుంది. ఉగ్రవాదానికి ఊపిరిగా, అంటే ఉగ్రవాదానికి పోషిస్తున్న దేశంగా ఉంది. పేదరికంలో కటిక దరిద్రంలో ఉంది. ఉండటానికి అన్నీ ఉండేవి ఒకప్పుడు, కానీ ఎందుకు అది నశించిపోయింది? ఎందుకు అది నాశనం అయిపోయింది? సర్వదా ప్రపంచ దేశాలకు దొరసానిలా పెద్దన్నలా ఉన్న ఈ బబులోను దేశం ఎందుకు నాశనమైంది? ఐదు ప్రాముఖ్యమైన విషయాలు. ఇది ప్రాముఖ్యముగా ఒక ఆత్మీయ జీవితం నాశనమైపోవడానికి కూడా కారణాలు ఇవే. ఒక వ్యక్తిగత జీవితం నాశనమైపోవడానికి కారణాలు ఇవే. ఒక ఉద్యోగి నాశనమైపోవడానికి కారణాలు ఇవే. ఒక వ్యాపారం నశించిపోవడానికి కారణాలు ఇవే. ఒక వ్యక్తిగా నువ్వు నాశనమైపోవడానికి కారణాలు పెద్ద ఏం కాదు. ఆ దేశానికి నాశ ఆ దేశాన్ని నాశనం చేసిన ఈ ఐదే ఒక వ్యక్తిని కూడా నాశనం చేస్తే నీలో ఉంటే. చూద్దాము. మొదటిది, మొట్టమొదటిది విగ్రహారాధన. విగ్రహారాధనకు పుట్టినిల్లు ఈ బబులోను దేశం. విగ్రహారాధనకి పుట్టినిల్లు ఈ బబులోను దేశం. బబులోను దేశంలోనే మొట్టమొదటిగా విగ్రహారాధన ప్రారంభమైంది. దీని మొదటి రాజు నిమ్రోదు మనకి ఆది కాండంలో కనిపిస్తాడు. విగ్రహారాధనకి ఇతడే ఆద్యుడు, పితామహుడు. విగ్రహాలను తయారు చేసి విగ్రహాలను పూజించుటలో ఇతడు పేరు మోసినోడు. మొట్టమొదటి బబులోను రాజు నిమ్రోదు. ఈ నిమ్రోదు బబులోను రాజ్యాన్ని స్థాపించి పరిపాలించాడు. మీరు ఆది కాండంలో చదివితే మీకు ఆ డీటెయిల్స్ ఉంటాయి. నోవాహు తర్వాత నిమ్రోదులో ఉన్న దురాత్మనే బబులోను రాజైన నెబుకద్నెజర్ను ఏలుబడి చేసింది. అందుకే నెబుకద్నెజరు బ్రతికుండగానే తన విగ్రహాన్ని, తన శిలాన్ని లేదా తన బొమ్మను నిలబెట్టించి నెల రోజులు చచ్చినట్లుగా ఈ బొమ్మకు మీరు ఆరాధన చేయాల్సిందే అని ఆజ్ఞను జారీ చేశాడు. అప్పుడే కదా షడ్రక్ మేషక్ అబేద్నెగోలు మేము మొక్కం అంటే మొక్కం అని ఎదురు తిరిగారు. దేవుడు వారి యొక్క ధైర్య సాహసాలను చూసి వారిని రక్షించాడు. ఏ విగ్రహానికైనా ఏ మనిషికైనా మొరకకూడదు, పూజించకూడదు. ఇది మన దేవుడు మనకిచ్చిన ఆజ్ఞ, మొట్టమొదటి ఆజ్ఞ. నిర్గమకాండ ఇరవై అధ్యాయంలో మనం చూస్తే, నీ దేవుడైన యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవునికి మీరు పూజించకూడదు. ఇది మొట్టమొదటి ఆజ్ఞ. ఈ ఆజ్ఞకు లోబడి అనేక మంది భక్తులు తన ప్రాణాలను రక్షించుకున్నారు. ఈ ఆజ్ఞకు లోబడిన భక్తులు వారిని రక్షించుకోవడమే కాదు, ఆశీర్వదించబడ్డారు. దేవుడు అసహించుకునే వాటిలో ఇది ప్రప్రథమమైనది ఏంటో తెలుసా? విగ్రహారాధన. అసహ్యం ఆయనకి. ఆయన మహిమను వేరే వాళ్ళకి ఇవ్వడు ఆయన. విగ్రహారాధనను దేవుడు సహించడు. అది ఏ విగ్రహమైనా.
ఒక రూపాన్ని నువ్వు పెట్టుకొని పూజిస్తున్నావంటే దేవుడు సహించడు. ఆయన గురించి రాయబడింది ఏంటంటే ఆయన ఆత్మస్వరూపి. ఎవరంటే ఆయన ఆత్మస్వరూపి. ఆత్మస్వరూపి అయిన దేవుణ్ణి ఆత్మతోనూ సత్యముతోనూ ఆరాధించాలి తప్ప దానికి ఒక విగ్రహాన్ని పెట్టి నువ్వు ఆరాధించడానికి వీల్లేదు. దేవుని మహిమను విగ్రహాలకు ఇవ్వడానికి, చెట్లకి పుట్లకి రాళ్లకు రప్పలకు ఇవ్వడానికి దేవుడు ఒప్పుకోడు. అసలు మనిషికి ఇస్తానంటే అస్సలు ఒప్పుకోడు. విగ్రహారాధన గురించి ఆయన అనేది ఏంటంటే ఇది ఆత్మీయమైన వ్యభిచారము అని అంటాడు. ఇది ఆత్మీయమైన వ్యభిచారం, మీరు వ్యభిచారులు అవుతున్నారు విగ్రహారాధన చేసి అంటాడు. కొర్నేలు సభకి పేతురు గారు వచ్చాడు. పేతురు గారిని చూడగానే కొర్నేలు సాగిలపడి నమస్కారం చేశాడు. పేతురు గారు వెంటనే ఇమీడియట్గా లేవనెత్తి అంటాడు, నేను నీ వంటి నరుడనే, నువ్వు నాకు నమస్కారం పెట్టకూడదు కొర్నేలి, నేను నీ వంటి నరుడనే. నువ్వు బోధకుడు అయినా, లెక్చరర్ అయినా, టీచరు అయినా, ఉద్యోగివైనా, నువ్వు శాసనాలు చేసే పెద్ద ఎమ్మెల్యేవైనా, ఎంపీవైనా, నువ్వెవరైనా సరే నువ్వు నమస్కారం పెట్టించుకుంటున్నావంటే జాగ్రత్త, నీ నాశనాన్ని నువ్వు కొని తెచ్చుకుంటున్నావని అర్థం. ఒకే అభిమానంతో చెప్పే నమస్కారం వేరు, పూజ చేయాలి, ఆరాధించాలి, మ్రొక్కాలి, ఇలాంటి నమస్కారాలు మనం చేయించుకోకూడదు. ప్రకటన గ్రంథంలో యోహాను గారు సాగిలపడి పెద్దల్లో ఒకనికి నమస్కారం చేయబోకట అతడు వెంటనే అన్నాడట, వద్దు సుమీ, నేను నీతోనూ యేసును గూర్చిన సాక్ష్యము చెప్పు నీ సహోదరులతోనూ సహదాసుడను, నువ్వు నాకు నమస్కారం చేయకూడదు. ఎక్కడున్నాడు ఆయన? ఆ దర్శనంలో చూస్తున్న పెద్దల్లో ఒకడు. ఆ పెద్దే అంటున్నాడు, నువ్వు నాకు నమస్కారం చేయకూడదు, నీ బోటి వాడనే, నేను నీ సహదాసుడను, కాబట్టి నువ్వు నాకు నమస్కారం చేయకూడదు. ఇగో దేవునికి తప్ప మనం ఎవరికి నమస్కారం చేయకూడదు అంటాడు. ప్రకటన పంతొమ్మిది పదిలో మనం చూస్తే ఆ మాట ఉంటుంది. అందుకే మొర్దెకై కూడా ఆ హామానుకు నమస్కారం పెట్టలా, సాగిల పడలా, వంగి వంగి దండాలు పెట్టలా. అభిమానం ఉండటం తప్పు కాదు, కానీ వంగి వంగి దండాలు పెట్టి మ్రొక్కటం తప్పు. దేవుని మహిమను మనిషికి ఇవ్వటానికి దేవుడు ఒప్పుకోడు. రెండో విషయం ఏంటంటే దాంట్లో ఉన్నది మాంత్రిక తాంత్రిక విద్యలకు పుట్టినిల్లుగా ఉన్నదట. యెషయా గ్రంథము నలభై ఏడు తొమ్మిదో వచనాన్ని మనం పరిశీలన చేస్తే, ఒక్క దినములోగా ఒక్క నిమిషముననే పుత్రశోకమును వైధవ్యమును ఈ రెండును నీకు సంభవించును. నీవు అధికముగా శకునము చూచినను అత్యధికమైన కర్ణ పిశాచ తంత్రములను నీవు ఆరాధారము చేసుకొనినను ఆ అపాయములు నీ మీదకి సంపూర్తిగా వచ్చును. సహజంగా మనం ఏం చేస్తాము? చాలామంది ముహూర్తాలు శకునాలు చూస్తూ ఉంటారు. దిష్టి తీయటము, చేతులకు దారాలు కట్టుకోవటము, తిథులు నక్షత్రాలు ముహూర్తాలు చూడటం లేవంటారా? మీరు వివాహాలకు వెళ్ళినప్పుడు లేదా వివాహాలు చేసుకునేటప్పుడు లేదా ఒక శుభకార్యం మంచి కార్యం మీ జీవి మీ జీవితంలో జరుగుతున్నప్పుడు మీరు ఏం చేస్తారు? శకునాలు చూస్తున్నారు కదా, శకునాలు చూస్తున్నారు కదా, తిథులు నక్షత్రాలు చూసుకుంటున్నారు కదా, మంచి రోజులు చూసుకుంటున్నారు కదా, దిష్టి తీస్తున్నారు కదా, కొబ్బరికాయ కొడుతున్నారు కదా. పునాది వేసేటప్పుడు కొబ్బరికాయ, వివాహానికి క్యాలెండర్ చూసి మంచి రోజు. ఈరోజు పాస్టర్స్ కూడా చాలామంది ఇలానే చూస్తున్నారంటే ఏ విధముగా ప్రజల్లో ఈ మాంత్రిక తాంత్రిక విద్యలు వారిలో పనిచేస్తున్నాయో మనం అర్థం చేసుకోవచ్చు. అది నాశనానికి దారితీస్తుంది అని గుర్తుపెట్టుకోవాలి. ప్రతి మాంత్రిక విద్య, ప్రతి శకునము కూడాట దురాత్మకు కనెక్ట్ అవుద్దట, మర్చిపోవద్దు మిత్రమా. నువ్వు చూసే మా మీరు చేసే మాంత్రిక విద్యలు కానీ, శకునాలు కానీ, ఆ ముహూర్తాలు కానీ, లేదంటే తిథులు నక్షత్రాలు ఇవన్నట దురాత్మకు కనెక్ట్ అవుతాయట. జాగ్రత్త సుమి, ఎక్కడుండైనా జాగ్రత్త పడు. మీరు చూసే తిథులు నక్షత్రాలు ముహూర్తాలు శకునాలు, మంత్రించడం, దిష్టి తీయటం, దారాలు కట్టుకోవటం ఇవన్నట దురాత్మకు కనెక్ట్ అవుద్దట. మీ ఇంటి ముందు వేసే ముగ్గు గురించి కూడా ఒక పెద్ద ఆయన ప్రస్తావన చేశాడు, అది కూడా దురాత్మకు కనెక్ట్ అవుద్దట. జాగ్రత్త. బైబిల్లో మంచి రోజులు చెడు రోజులు ఏమి లేవు. దేవుడు సృష్టించిన దినాలన్నీ మంచివే. అందుకే ఆయన ఒక్కొక్క రోజు సృష్టిని ఒక్కొక్క రోజు ఒక్కొక్క దాన్ని సృష్టించుకుంటూ వచ్చాడు. అన్ని రోజులు మంచివే, ఏ రోజు చెడ్డది అంటానికి లేదు, రోజులన్నీ మంచివే. కాబట్టి మీరు తిథులు నక్షత్రాలు కాలాలు అమావాస్యలు మంచి రోజులు చెడ్డ రోజులు అని చూసుకుంటకు లేదు. నువ్వు కాలాలు శకునాలు తిథులు నక్షత్రాలు చూసేవాడిగా ఉంటే ఈరోజు యేసునామమును మానుకో, అది నీకు నాశనాన్ని తీసుకొస్తుంది. వాస్తులు చూసేవాడుగా ఉండకూడదు. బైబిల్లో లేవు ఇవి. మాంత్రిక తాంత్రిక కర్ణపిశాచ విద్యలను నువ్వు ఫాలో అవటానికి వీలు లేదు నీ వివాహములో కూడా. సహజంగా మనోళ్ళు ఏం చేస్తారు తెలుసు, ఎక్కడ పడిపోతారంటే ఎక్కడ పడిపోరు, అన్ని చోట్ల పర్ఫెక్ట్గా ఉంటారు. కానీ వివాహం దగ్గరకు వచ్చినప్పుడే పాపం మనోళ్ళు తప్పటడుగు చేస్తారు. క్రైస్తవులే, మిగతా వాళ్ళ గురించి నేను మాట్లాడట్లా. మనం ఇచ్చే సందేశము క్రైస్తవ సమాజానికే ఇస్తున్నాం, అందరికీ ఇవ్వట్లా. క్రైస్తవులే ఏం చేస్తున్నారు తెలుసా? వారు పడిపోతారు. ఎక్కడ వివాహం దగ్గరకు వచ్చినప్పుడు మాత్రం ఖచ్చితంగా దిష్టి తీయాల్సిందే, బుగ్గన చుక్క పెట్టాల్సిందే, బాసిక కట్టాల్సిందే, నలుగు పెట్టాల్సిందే, పసుపు పూయాల్సిందే, అన్ని కార్యాలు యథావిధిగా లోకానుసారంగా జరగాల్సిందే.
తాళి కట్టాల్సిందే, ఉంగరం పెట్టాల్సిందే, బాసిక కట్టాల్సిందే, మేకప్ వేయాల్సిందే. ఎక్కడ మనిషి ఆత్మీయ జీవితంలో అన్ని చోట్ల బాగానే ఉంటాడు, కానీ వివాహం దగ్గరకు వచ్చేసరికి అస్సలు కంట్రోల్ చేసుకోడు. ఎవ్వరు చెప్పినా వినడు. సమయము కాలము నిర్ణయిస్తాడు. మంచి రోజు కోసం వెతుకులాడతాడు. ఎప్పుడో తెలుసా? వివాహం కొరకు. నువ్వు చనిపోయేటప్పుడు, పుట్టేటప్పుడు కాలము సమయము లేదు మిత్రమా. నువ్వు చనిపోయేటప్పుడు లేదు, నీ ఊపిరి ఎప్పుడు పోయిందో తెలియదు. దానికి ఒక నిర్ణయ కాలం దేవుడు నిర్ణయించాడు కాబట్టి ఆ కాలం వెళ్ళిపోయింది. ఆ నిర్ణయ కాలం నీకు చెప్పాడా? చెప్పలా. పుట్టేటప్పుడు ఏ నిర్ణయం ఏ ఏ టైంలో పుడతావో చెప్పాడా? చెప్పలా. ఈ కాలాలు ఈ సమయాలు భూ సంబంధమైనవి, కానీ దేవుని యొక్క కాల కాలాలు సమయాలు అవి విశ్వ సంబంధమైనవి. విశ్వమొత్తాన్ని ఏలే దేవునికి ఆ కాలం వేరు. నువ్వు పెట్టుకున్న కాలము, నువ్వు నిర్ణయించుకున్న కాలము, నువ్వు రాసుకున్న కాలము, నువ్వు చెప్పుతున్న కాలం అది. కాబట్టి మంచి కాలం అంటూ ఏదీ లేదు. దేవుడు అంటున్నాడు, ప్రతిరోజు మంచిదనే నేను అనుకొని ప్రతిరోజును సృష్టించినప్పుడు దానికి ఒక రోజు పెట్టి ఒక్కొక్క రోజు ఒక్కొక్క అద్భుతమైన కార్యాన్ని చేశాను అంటాడు. యేసుక్రీస్తు ప్రభువారు విశ్రాంతి దినాన్ని నువ్వు స్వస్థత చేయకూడదు అని చెప్పారు యేసుక్రీస్తు ప్రభువారికి. ఆయన అంటాడు, మంచి చేయటానికి ఏ రోజైనా మంచిదే అని అంటాడు. మంచి చేయాలని ఉద్దేశం ఉంటే ఏదైనా మంచి ఏదైనా చేయొచ్చు. అందుకే క్రైస్తవ సమాజమా, ఈరోజు నువ్వు తిథులు, నక్షత్రాలు, కాలాలు, సమయాలు చూసుకొని పనులు ప్రారంభించేవాడిగా ఉండకూడదు. మొట్టమొదటిగా నువ్వు పని ప్రారంభించేటప్పుడు ప్రార్థన చేసుకుని ప్రభు దగ్గర జవాబును పొందుకుని నెమ్మది పొందుకుని పనిని ప్రారంభిస్తే తప్పకుండా నీ జీవితంలో సక్సెస్ని చూస్తావు. ముఖ్యంగా కట్నాల దగ్గర అస్సలు తగ్గేది లేదు. కట్నాలు కానుకలు తీసుకోకుండా వివాహాలు జరగట్లేదంటే ఏ రకమైన మనం ఈ యొక్క లోక సంబంధమైన వాటికి మనం ఇంపార్టెన్స్ ఇస్తున్నామో అర్థం చేసుకోండి. బలవంతపు కట్నాలు కాదు, కానీ వారు ఇష్టంగా ఇస్తే తీసుకోవడంలో తప్పే లేదు. కానీ బలవంతంగా ఇది ఉంటేనే అనే సమాజంలో మనం ఉండకూడదు. ఇవి కర్ణపిశాచాలకి కనెక్ట్ అవుతాయి. కాబట్టి జాగ్రత్త. కర్ణపిశాచాలకు కనెక్ట్ అయిపోతే అటు నుంచి అటే పోతావు. కర్ణపిశాచాల దగ్గరికి వెళ్ళి విచారణ చేసిన సౌలు ఏమైపోయాడు? నశించిపోయాడు. దేవుని ఆత్మను పోగొట్టుకొని నశించిపోయాడు. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, నువ్వు అలాంటి అలాగా ఉండటానికి వీలు లేదు. కాబట్టి ప్రభు ఈరోజు నిన్ను హెచ్చరిస్తున్నాడు. నువ్వు కాలాలు, సమయాలు, తిథులు, నక్షత్రాలు, ముహూర్తాలు చూడటానికి వీలు లేదు. ఇల్లు కడుతున్నావా? నీ సేవకుని పిలిచి ఉపవాసం ఉండి ప్రార్థన చేసి ఇల్లు స్టార్ట్ చేయి. వివాహం చేసుకుంటున్నావా? దేవుని సన్నిధిలో మోకరించి దేవుడా నీ చిత్తానుసారమైన వివాహమేనా అని చెప్పి దేవుని దగ్గర నెమ్మది పొందుకున్నాక ప్రారంభించు, వివాహం చేసుకో.
అంతేగాని నీ ఇష్టానుసారంగా లోకపోకళ్లతో పాటు వెళ్ళిపోతే అది నాశనానికి తీ దారి తీస్తుందన్న విషయాన్ని మర్చిపోవద్దు. మూడవది, గర్వానికి పుట్టినిల్లు అట. ఇది ఏంటట? గర్వానికి పుట్టినిల్లు. దేవుడు అసహించుకునే అతి పెద్ద పాపాల్లో మొట్టమొదటిది గర్వం. భూలోకంలో అన్ని పాపాలు పుట్టాయని bible చెప్తుంది, కానీ గర్వం మాత్రమట పరలోకంలో పుట్టి భూలోకానికి వచ్చి భూలోకంలో సంచరిస్తుందట. తెలుసు కదా మనకి, ఒకప్పుడు ప్రధాన దూతగా ఉన్నాడు, మంచి మ్యూజిషియన్ ఉన్నాడు, చక్కగా దేవుణ్ణి ఆరాధించే లూసిఫరు దురాత్మగా మారిపోయాడు. గర్వించాడు, దురాత్మగా మారిపోయాడు. కాబట్టి వాడు త్రోయబడి భూలోకంలో సంచరిస్తూ గర్వముగా ప్రజలలో ఏలుబడి చేస్తున్నాడు. కాబట్టి గర్వానికి దూరంగా ఉండాలి. గర్వించిన నెబుకద్నెజరు ఏమయ్యాడు తెలుసా? గద్దె నుండి గడ్డి తినే స్థాయికి దిగజారిపోయాడు. అనుకున్నాడు, ఇంత పెద్ద సామ్రాజ్యము, హ్యాంగింగ్ గార్డెన్ కట్టించా, నా దేశంలో నాకు పెద్ద సైన్యం ఉంది, వైద్యం ఉంది, విద్య ఉంది, సకల విద్యలు నా దేశంలో వెలసిల్లుతున్నాయి, ఆస్తిపాస్తులు ఉన్నాయి, సిరి సంపదలు ఉన్నాయి, వాహా అని చెప్పట ఒక్కరోజు గర్వించాడంటండి. దేవుడు వెంటనే మాట్లాడాడు, నెబుకద్నెజరు నువ్వు గడ్డి తింటావు అంతే, నీ బుద్ధి గడ్డి తిన్నది కాబట్టి ఇదిగో నువ్వు మనిషి వలె కాక జంతువు వలె గడ్డి తింటావు అని చెప్పాడు. బుద్ధి గడ్డి ఎప్పుడు తింటుందా తెలుసా? గర్వించినప్పుడే. గర్వించి మనిషి గడ్డి తింటున్నాడు. గర్వం మనలో ఉండొద్దు. నువ్వెంత ఉద్యోగస్తుడువైనా, వ్యాపారస్తుడువైనా, ఎంత చదివినా bible చెప్తుంది ఎంత ఎదిగితే అంత ఒదిగి ఉండు అని చెప్తుంది. యేసుక్రీస్తు ప్రభువారు ఎవరూ సమీపింపలేని తేజస్సులో అమరత్వం కలిగిన ఆ మహాదేవుడు ఈ లోకానికి రిక్తునిగా దాసునిగా వచ్చి శిష్యుల పాదాలు కడిగాడు. కాబట్టి ప్రేమైన సహోదరి సహోదరుడా, నువ్వు గర్వించొద్దు. నీ ఉద్యోగాన్ని బట్టి, నీ వ్యాపారాన్ని బట్టి, నీ డబ్బును బట్టి, నీ ధనమును బట్టి, నీ సిరి సంపదలను బట్టి నీకు పెద్ద కుటుంబం ఉంది, అందరూ వస్తారని నువ్వు గర్వించడానికి వీల్లేదు. గర్వానికి ఆద్యుడు లూసిఫర్, ప్రైడ్. అందుకే అక్కడి నుంచి వాడు త్రోయబడ్డాడు. అతిశయించువాడు ప్రభువునందే అతిశయించాలని bible చెప్తుంది. నువ్వు హెబ్రీయుడువని, భారతీయుడువని, రోమీయుడువని, నాది పెద్ద కాస్టు అని, నాది పెద్ద కుటుంబం అని నువ్వు గర్వించతగదు. యిర్మీయా గ్రంథము యాభై అధ్యాయము ముప్పై ఒకటి ముప్పై రెండు వచనాలు మనం ధ్యానిస్తే గర్విష్ఠుల గురించి మాట్లాడుతున్న మాట ఏమంటున్నాడో తెలుసా? గర్విష్ఠుడా, నేను నీకు విరోధినై ఉన్నాను. దేవుడు ఎవరికి విరోధినై ఎవరికి విరోధి అయి ఉన్నాడంటే గర్విష్ఠులకు విరోధి అయి ఉన్నాడు. ఆయన అంటాడు, గర్విష్ఠుల యొక్క గర్వమును అణచువాడను నేను అంటాడు.
ఎంత ఎదిగినా ప్రియమైన సహోదరి సహోదరుడా, నేల మట్టుకు తగ్గించుకునే జీవితం నీకు ఉండాలి. ఎంత ఎదిగినా ఒదిగే వాడివిగా నువ్వు ఉండాలి. ఎంత సంపాదించినా, అందుకే లోకంలో ఒక నానుడు ఉంది కదా, ఎండిన ఆకు ఎగిరెగిరి పడిద్ది అంట. ఏమి లేని ఆకు ఎగిరెగిరి పడిద్ది, అన్నీ ఉన్న పచ్చని ఆకు అణిగి మణిగి ఉంటుంది. ఎంత పచ్చగా ఎదుగుతుంటావో అంతగా ఒదిగేవాడివిగా ఉండాలి. గర్వము మనము పడకూడదు. అతిశయించాలనుకుంటే ఉద్యోగం ఇచ్చిన దేవుణ్ణి, నీకు అన్ని బిడ్డల్ని ఇచ్చిన దేవుణ్ణి, నీకు కుటుంబం ఇచ్చిన దేవుణ్ణి, నీ వివాహం చేసిన దేవుణ్ణి, నిన్ను ఆశీర్వదించిన దేవుణ్ణి, నిన్ను ప్రమోషన్ ఇచ్చిన దేవుణ్ణి, ఇదిగో ఆయన యందే మనము అతిశయించాలి. నాలుగో మాట, హింసకు దౌర్జన్యానికి పుట్టినిల్లు. హింస అనేది ఎక్కడ ప్రారంభమైందంటే మన జీవితాల్లో మన కుటుంబం నుంచి ప్రారంభమైతాయి హింసలు కదా. ఒకరినొకరు కొట్టుకోవటం హింస, ఒకరినొకరు తిట్టుకోవటం హింస, దూషణ మాటలు మాట్లాడుకోవటం హింస. ఇలా హింసలు మనకు మనమే మనలోనే పుట్టుకొస్తూ ఉంటాయి. అవి మనలోనే ఉంచే ఆ హింసలు పుట్టుకొస్తూ ఉంటాయి. సూటిపోటు మాట అంటాం, అదొక హింస. హింసిస్తున్నాడు రా అంటారు చాలామంది. అంటారు కదా, హింస పెడుతున్నాడండి మా బాసు, హింసిస్తున్నాడండి మా ఆయన, హింసిస్తుందండి మా భార్య, మా నాన్న హింసిస్తున్నాడు, మా అమ్మ హింసిస్తుంది, మా తమ్ముడు హింసిస్తున్నాడు, ఇలా చెప్పుకుంటూ పోతాం కదా. ఎక్కడ మొదలవుతుంది హింస? మనలోనే పుట్టుకొస్తుంది హింస. బబులోనులో ఉన్న శిక్షలు ఎలాగుండేయంటే అవి బహు భయంకరంగా ఉండేయండి. ఒక మనిషి కనుక తప్పు చేస్తే అతన్నట భూమిలో పాతిపెట్టి మెడ వరకు, అంటే మెడ వరకు కనిపించేటట్లుగా ఉంచి చేతులు కాళ్ళు ఆ శరీరం మొత్తం భూమిలో పాతిపెట్టేవాళ్ళట. గండు చీమలను, పురుగులను, ఇంకా తేళ్లను వారి మీద కుదిలేవాళ్ళంట. ఆ మనిషిని అవి కుట్టి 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 చంపేయంట. అప్పటి వరకు తన ప్రాణం బాదు. ప్రాణం అంత ఈజీగా బాదు, అంత ఈజీగా బాదు. తేలుగుట్టగానే, రాయితో కొట్టగానే మనిషి ప్రాణం బాదు. అలాగా గండు చీమలను, ఎర్ర చీమలను వదిలట ఆ మనిషి ముఖం నిండా కుట్టి కుట్టి చెవుల్లోకి, ముక్కుల్లోకి, నోట్లోకి పోయి అతనిని కుట్టి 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 చంపేయట. అలా భయంకరమైన శిక్షలు ఉండేయట. ఆ శిక్షలు, హింసలు, దౌర్జన్యం ఆ దేశంలో ఎక్కువగా ప్రబలం చెందేదట. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, ఇలా హింసాత్మకమైన ధోరణి నీలో ఉండటానికి వీలు లేదు. ఇతరులను హింసించేవాడివిగా, ఇతరులను భయపెట్టేవాడివిగా, ఇతరుల మీద దౌర్జన్యం చేసేవాడివిగా, ఆక్రమించేకునేవాడివిగా నువ్వు ఉండకూడదు. నాకు గొప్ప సైన్యం ఉందని చెప్పేసి దేశాల మీద పడి దౌర్జన్యంగా లాక్కునేవాడు, దేశాల మీద పడి దోచుకునేవాడు ఎవరో? నెబుకద్నెజరు. బబులోను దేశము నాకు గొప్ప సైన్యం ఉందని చెప్పేసి దేశాల మీద యుద్ధాలు ప్రకటించి దోచుకునేదిగా ఉంది. ఈరోజు నువ్వు ఉన్న దాంట్లో తృప్తి చెందాలి తప్ప ఇతరులతో నువ్వు ఆశించేవాడుగా ఉండదు, ఉండకూడదు.
నువ్వు పొరుగువానిది ఆశించేవాడివిగాను ఉండకూడదు, దోచుకునేవాడివిగాను ఉండకూడదు. నేను చిన్నప్పుడు చదువుకున్నప్పుడు స్కూల్లో చెప్పిన మాట, పరుల సొమ్ము పాము వంటిది. ఎలాంటిది? పరుల సొమ్ము పాము వంటిది. వాడు సొమ్ము నువ్వు తెచ్చుకుంటున్నావంటే పామును నువ్వు జోబులో పెట్టుకొని తిరుగుతున్నావు అని అర్థం. పాము నీ జోబులో ఉంటే ఎప్పుడు కాటేస్తే అప్పుడు పోతావు సుమి. జాగ్రత్త, పరుల సొమ్ము పాము వంటిది. దౌర్జన్యంగా నువ్వు తీసుకోవాలని చూసినా అది నీకు పనిచేయదు. గుర్తుపెట్టుకో, ఒక సామెత ఉంది కదా, బక్కోణ్ణి బండోడు కొడితే బండోణ్ణి బలవంతుడు కొడతాడు. నువ్వు బక్కోడు కదా, బలహీనుడు కదా, చేతకానుడు కదా, ఏ బ్యాక్గ్రౌండ్ లేదు కదా అని దౌర్జన్యంగా ఒకడి స్థలాన్ని కానీ, ఒకడి పొలాన్ని కానీ, ఒకడి ఆస్తిని కానీ నువ్వు లాక్కున్నావు అనుకో, గుర్తుపెట్టుకో, నీకంటే బలవంతుడు ఒకడు వస్తాడు, నీ దగ్గర లాక్కుంటాడు. బలవంతుడు ఎవరట? మన దేవదేవుడు బలవంతుడు. నువ్వు దౌర్జన్యంగా లాక్కున్నావా? ఒకరిదేమన్నా ఆక్రమించుకున్నావా? దురాక్రమ చేశావా? దౌర్జన్యంగా లాక్కున్నావా? జాగ్రత్త, బలవంతుడైన దేవుడు ఒకడున్నాడు, ఆయన చూస్తున్నాడు, తప్పక నీకు శిక్ష విధిస్తాడు. కాబట్టి ఇది మనలో ఉండటానికి వీల్లేదు. బక్కోడు, బలహీనుడు, పేదవారు అని నువ్వు హింసించి వాడు కడుపు కొట్టేవాడివిగా, వాడు నోరు కొట్టేవాడివిగా, వాడు తినేది నువ్వు లాక్కునేవాడుగా, వాడు ఉసురు పోసుకునేవాడుగా నువ్వు ఉండకూడదు. ప్రేమైన సహోదరి సహోదరుడా, బబులోను దేశం అదే చేసి అనేక మంది తల్లులు ఉసురు పోసుకుంది, అనేక మంది ఆ భార్యల ఉసురు పోసుకుంది, అనేక మంది అక్కల ఉసురు పోసుకుంది, అనేక మంది ప్రజలను చంపి అదట ఉసురు పోసుకుందట. అందుకే దాని నాశనాన్ని అది కొని తెచ్చుకుంది. లాస్ట్ మాట, సకల అపవిత్రతకు పుట్టినిల్లు ఈ బబులోను దేశం. అపవిత్రత అనేది దేవుడు అసహించుకునే కార్యము. ఎందుకంటే ఆయన పరిశుద్ధుడు. మనం లాస్ట్ టైం కూడా మనం చదువుకున్నాం కదా, ఆయన పరిశుద్ధుడు. పరిశుద్ధుడైన దేవుడు అపవిత్రతను అసహించుకుంటాడు. కాబట్టి అపవిత్రతకు మనం దూరంగా ఉండాలి. అపవిత్రత అనేది బబులోను దేశంలో రాజ్యం ఏలుతుంది. ప్రకటన గ్రంథంలో యోహాను గారు చూస్తున్న దర్శనంలో బబులోను దేశం గురించి మాట్లాడుతున్నాడు. చూడండి, ప్రకటన గ్రంథము పద్దెనిమిదవ అధ్యాయము రెండవ వచనంలో, అతడు గొప్ప స్వరముతో ఆర్భాటించి ఇట్లనెను, మహాబబులోను, ఏమంటున్నాడు? మహాబబులోను కూలిపోయెను, కూలిపోయెను. ఏమంటున్నాడు? మహాబబులోను కూలిపోయెను, కూలిపోయెను. అది దెయ్యములకు నివాస స్థలమును, ఆ ప్రతి అపవిత్రతకు ఉనికి పట్టును. దేనికట? ప్రతి అపవిత్రతకు ఉనికి పట్టులాగుంది ఈ బబులోను దేశము. వ్యభిచారము, దొంగతనము, లోభము, పిసినారితనము, దొంగతనము బహు విస్తారముగా రాజ్యమేలుతున్న దేశము బబులోను దేశము. అపవిత్రతను అసహించుకు ఆ అసహ్యమునైన ప్రతి పక్షికి ఉనికి పట్టుగా ఉందట. అపవిత్రతకు ఆ అసహ్యమైన ప్రతి పక్షి కూడా ఆ దేశంలో దొరికిందట.
అపవిత్రంగా అపవిత్రంగా ఉండే కొన్ని జంతువులు బైబిల్లో మనకు రాయబడ్డాయి. ఆ జంతువులు వీరు తినేవాళ్ళు. అందుకే షడ్రక్ మేషక్ అబేద్నెగో దానియేలుట ఆ అపవిత్రమైన ఆహారమును మేము తినము అని పక్కన పెట్టేశారు. అందుకే దేవుడు వారిని ఆశీర్వదించాడు. అపవిత్రమును అసహ్యమునైన ప్రతి పక్షికి ఉనికి పట్టు ఆయను. ఈ ప్రతి పక్షిని వారు చంపుకొని తినేవాళ్ళు. తినకూడని గుడ్లగూబ లాంటి పక్షులు తినేవాళ్ళు. తినకూడని ఆ ఇవి ఉంటాయి కదా చిన్న చిన్న ఎర్రలను తినేవాళ్ళు. వాళ్ళ ఆహారంలో నియమావళి ఏమి లేదు వారికి, ఏది పడితే అది తినేవాళ్ళు. అందుకే కదా కరోనా ఆ దేశం నుండి ఈ దేశాలకు, ప్రపంచ దేశాలకు ఎగబాకి ప్రపంచ దేశాలను అతలాకుతలం చేసింది. నాశనం ఎక్కడ మొదలవుతుంది? ఎక్కడ మొదలవుతుంది తెలుసా? అపవిత్రమైన కార్యాలు చేయటం ద్వారా, అపవిత్రమైన ఆహారము తినుట ద్వారా, అపవిత్రమైన వాటిని మనం చేయటం ద్వారా. ఈ లోకంలోకి ఇంతకుముందు అతిపెద్ద రోగమైన ఎయిడ్స్ లేదు. ఎలా వచ్చింది? అపవిత్రమైన కార్యాలు చేయటం ద్వారా. ఆ ఏమవుతుంది? ఆ దేశాల్లోకి, ప్రజల్లోకి అపవిత్రమైన రోగాలు వచ్చేస్తాయి. అపవిత్రమైన కార్యాలు చేయడం ద్వారా ఎయిడ్స్ వచ్చింది, హెచ్ఐవి వచ్చింది. అపవిత్రమైనవి తినటం ద్వారా కరోనా, ఒమిక్రాన్, బ్లాక్ ఫంగస్ అనేవి వచ్చి ప్రజల్లో పాపం పాపం పుణ్యం ఎరుగుని ప్రజల్లోకి అవి సంచరిస్తున్నాయి. ఎయిడ్స్ రోగికి ఇంజెక్షన్ ఇచ్చి అదే ఇంజెక్షన్ని వేరే వ్యక్తికి ఇస్తే ఏ పాపం ఎరుగని పాపం ప్రజలు ఏమైపోతున్నారో తెలుసా? ఆ వ్యాధితో బాధపడి చనిపోతున్నారు. కరోనా, ఒమిక్రాన్ వచ్చిన బిడ్డలు ఆహారాన్ని తిన్న బిడ్డలు చనిపోయారు, వాళ్ళు బాగానే ఉన్నారు చైనా దేశంలో. కానీ ప్రపంచ దేశంలో అన్యం పుణ్యం ఎరుగని బిడ్డల మధ్యకు ఈ అపవిత్రత వచ్చి వారు కూడా కరోనా వలన, ఒమిక్రాన్ వలన, బ్లాక్ ఫంగస్ వలన నశించిపోయారు. చూసారా, ఒక అపవిత్రమైన కార్యము, ఒక అపవిత్రమైన ఆహారము ప్రజల్లోకి వచ్చి అనేక మంది బిడ్డలు, అన్యం పుణ్యం ఎరుగని బిడ్డలు నాశనం చేస్తుంది. ఈ దేశాన్ని నాశనం చేసింది ఏంటో తెలుసా? సకల అపవిత్రత. అసహించుకునే ప్రతి పక్షిని, జంతువుని తినేవాళ్ళు. కాబట్టి నట ఆ మహోద్రేకముతో ఇది చనిపోయిందట. చూడండి నా కింద మాట, ఏలయనగా సమస్తమైన జనములు మోహోద్రేకముతో కూడిన దాని వ్యభిచార మద్యమును త్రాగి పడిపోయిరి, భూరాజులు దానితో వ్యభిచరించిరి, భూలోకులందరి వర్తకులు దానిని సుఖభోగము వలన ధనవంతులైరి. దీని గురించి రాయబడుతుంది. లాస్ట్ మాట కింద ఉంట చూడండి, పదో వచనంలో అంటున్నాడు. ఏమంటున్నాడు తెలుసా? రెండో భాగంలో, అయ్యో అయ్యో బబులోను మహాపట్టణమా, బలమైన పట్టణమా, ఒక్క గడియలో నీకు తీర్పు వచ్చెను కదా అని చెప్పుకుంటారట. ప్రియమైన సహోదరి సహోదరుడా, నీ అపవిత్రమైన కార్యాలను బట్టి, నువ్వు చేస్తున్న అపవిత్రమైన పనులను బట్టి నీ మీదకి తీర్పు వస్తుంది అన్న విషయాన్ని గుర్తుపెట్టుకో. బబులోను అపవిత్రపరచబడింది, బబులోను అపవిత్రమైన కార్యాలు చేసింది, అపవిత్రమైన దానిని తిన్నది, గర్వించింది, మోహించింది, దౌర్జన్యం చేసింది. తన బలాన్ని బట్టి, తన శక్తిని బట్టి, తన ధనధాన్యములను బట్టి, తన సిరి సంపదలను బట్టి, గొప్ప సైన్యమును బట్టి, టెక్నాలజీని బట్టి వైద్య శాస్త్రాన్ని బట్టి, జ్ఞానమును బట్టి, సకల విద్యలను బట్టి అది గర్వించి ఏమైందో తెలుసా? పడిపోయిందట. గర్వించి తన నాశనాన్ని తన కొని తెచ్చుకుందట. కాబట్టి ప్రియమైన సహోదరి సహోదరుడా, ఈరోజు నువ్వు గుర్తుపెట్టుకోవాలి, నువ్వు ఎంత విద్య సంపాదించినా, ఎంత జ్ఞానము అక్వైర్ చేసినా, నువ్వు ఎంత పెద్ద చదువులు చదువుకున్నా, ఎంత ఉన్నత ఉద్యోగివైనా, నీ కుటుంబం ఎంత పెద్దదైనా, నువ్వు గొప్ప క్యాస్ట్కి సంబంధించిన వాడువైనా, లేదా నువ్వెంత ఎత్తరివైనా, సొగసరివైనా, అందగాడివైనా, అందగత్తెవైనా, ఇదిగో నువ్వు గర్వించకూడదు, నువ్వు అపవిత్రమైన కార్యాలు చేయకూడదు, నువ్వు హింసకు దౌర్జన్యానికి వెళ్ళకూడదు, విగ్రహారాధన చేయకూడదు. నువ్వు ఎలాంటి వాడివైనా ఈరోజు ఎంత ఎదిగినా ఒదిగి ఉండే తత్వము నీలో ఉండాలి.